హాయ్, హలో, నమస్తే, welcome back to board my trip Telugu channel. నేను మీ శ్రీను. ఈరోజు మీకు ఈ ఛానల్లో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే అన్లిమిటెడ్ స్వాప్ అనేది ఎలా చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. మీరు వీడియోలో క్లియర్గా చూసుకోవచ్చు. మనం త్రీ లైన్స్ టచ్ చేసిన తర్వాత మనం స్వాప్లోకి వెళ్తామండి. ఓకేనా? స్వాప్ అనే ఆప్షన్కి వెళ్తాము. ఈ స్వాప్ని టచ్ చేసిన తర్వాత అన్లిమిటెడ్ లైవ్ అని కనిపిస్తుంది మీకు. ఆల్రెడీ నేను మీకు క్లియర్గా యారో చూపిస్తున్నాను, దాని ద్వారాగా మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. దీన్ని స్టెప్ బై స్టెప్ చూస్తూ మీరు కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకే, అన్లిమిటెడ్ టచ్ చేసాము. టచ్ చేసిన తర్వాత మీకు స్క్రోల్ అవుతూ ఉంది. అయిన తర్వాత ఇక్కడ మీకు చూసుకోవచ్చు, నేను ఆల్రెడీ చూపిస్తున్నాను కనెక్ట్ వాలెట్. కనెక్ట్ వాలెట్ అనేదాన్ని మనం ప్రెస్ చేస్తాము. ప్రెస్ చేసిన తర్వాత మనకు ఆటోమేటిక్గా అక్కడ కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిన తర్వాత మీకు స్టెప్ బై స్టెప్ చూసుకోవచ్చు. ఇక్కడ మెటామాస్క్ అని చూపిస్తుంది, అది ఆటోమేటిక్గా తీసుకుంటుంది. మళ్ళీ మెటామాస్క్ టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత కనెక్ట్ అవుతుంది. మన వాలెట్ని కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేసిన తర్వాత అకౌంట్ మనది ఏదైతే మెటామాస్క్ అకౌంట్ ఉంటుందో అది తీసుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ కనెక్ట్ కొట్టాలి. ఇక్కడ కనెక్ట్ కొట్టేస్తాము. కనెక్ట్ కొడితే కనెక్ట్ అవుతుంది. మళ్ళీ స్వాప్లోకి వస్తాము. స్వాప్ BMYT అని టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత సేమ్ పోల్లోకి వెళ్ళాలి, అన్లిమిటెడ్కి. అన్లిమిటెడ్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మన వాలెట్ అనేది మనకు అక్కడ పైన కనెక్ట్ అయింది, చూసుకోవచ్చు. ఆల్రెడీ అది కనెక్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం సేల్లోకి వస్తాము. సేల్లోకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కాయిన్స్ ఏదైతే ఉన్నాయో చూసుకోవచ్చు. మనకు వాలెట్ కనెక్ట్ అయితే మనకి ఎన్ని కాయిన్స్ ఉన్నాయో మనకి ఇక్కడ షో అవుతుంది. షో అయిన తర్వాత మనం ఎన్ని కొట్టాలనుకుంటున్నాము, నేను ఒక ఎగ్జాంపుల్ ఒక థౌజండ్ కాయిన్స్ తీసుకున్నా. రేట్ ఎంత ఉంది, నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్, మంచి రేట్ వచ్చినట్టే. స్వాప్ కొట్టేసిన తర్వాత మెటామాస్క్ కనెక్ట్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా అయిపోతుంది. ఫస్ట్ ఇది చూసుకోవచ్చండి. ట్రాన్సాక్షన్స్ రెండు రకాల ఫీజులు తీసుకుంటుంది. ఫస్ట్ మొదటి ట్రాన్సాక్షన్ ఫీజు ఇది, ఇది టచ్ చేసాము, నెక్స్ట్ ఇచ్చాము. తర్వాత అప్రూవల్ తీసుకుంటుంది, బినాన్స్ నుంచి అప్రూవల్ తీసుకుంది. తీసుకున్న తర్వాత అయిపోయింది. మళ్ళీ మెటామాస్క్ వచ్చేసింది, అన్లిమిటెడ్ స్వాప్కి వచ్చేసింది. ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ తీసుకునే ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో ఇది కొన్నిసార్లు హెవీ చూపిస్తుంది, చూసుకోండి. ఎక్కువ చూపించింది అనుకో చేయకండి. జీరో పాయింట్ త్రిబుల్ జీరో తర్వాతనే చూపిస్తే ఇది మనకు కరెక్ట్ అన్నట్టు, లేకపోతే ఆ ట్రాన్సాక్షన్ స్లో చేయండి. ఇక్కడ కనెక్ట్ అని ఇచ్చుకోండి, అయిపోతుంది సెకండ్ ట్రాన్సాక్షన్ ఇది. ఇప్పుడు మనకు షో అవుతుంది చూసుకోండి. ఇది రెండవ ట్రాన్సాక్షన్ ఫీజు అండి. కన్ఫామ్ చేసేసినాము. కన్ఫామ్ కొట్టేసిన తర్వాత మనకు ట్రాన్సాక్షన్ ఫీజు షో అవుతుంది చూసుకోండి. Zero point triple zero six double six nine వచ్చింది, అంటే ఆల్మోస్ట్ ఎక్కువ అన్నట్టే. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయిందండి. అన్లిమిటెడ్ స్వాప్ అనేది చేసేసినాము. అక్కడ నేను థౌజండ్ కాయిన్స్ ఇచ్చాను, కానీ మీ దగ్గర పదివేల కాయిన్స్, లక్ష ఎన్ని ఉన్నా కానీ ఇచ్చుకోవచ్చు అనమాట. ప్లీజ్ వెయిట్, కొద్దిసేపు ఉండండి. ఆటోమేటిక్ ట్రాన్సాక్షన్ అయిపోయింది, చూసుకోవచ్చు ఇక్కడ. ఓకేనా? సేల్ సక్సెస్ఫుల్, ఆటోమేటిక్ సేల్ అనేది సక్సెస్ఫుల్లీ మనం చేసేసినాం, కంప్లీట్గా అయిపోయింది అనమాట. ట్రాన్సాక్షన్ అనేది అన్లిమిటెడ్ స్వాప్ అనేది చేసేసాము. ఇంతే, క్లియర్గా చెక్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు నాకు ఇందాక నాలుగు వేల కాయిన్స్ ఉన్నాయి, ఇప్పుడు మూడు వేలు చూపిస్తున్నాయి.
చూసుకున్న తర్వాత మీకు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఒకసారి నేను బ్యాక్ వచ్చాను, బ్యాక్ వచ్చేసి వాలెట్లో వచ్చాను, ట్రాన్సాక్షన్ కంప్లీట్ అని చూపిస్తుంది. ఇంతకుముందు నా దగ్గర నాలుగు వేల కాయిన్స్ ఉన్నాయి, నాలుగు వేల ఆరు వందల నలభై నాలుగు కాయిన్స్ ఉన్నాయి. చూసుకోవచ్చు ఇక్కడ మీరు. ఏడు వందల నలభై ఎనిమిది సేలబుల్కి సంబంధించిన స్టేబుల్ కాయిన్స్ ఉన్నాయన్నమాట, బిఎంవైటీటీలు. మీరు ఆఫ్టర్ ట్రాన్సాక్షన్ మళ్ళీ ఇప్పుడు మనకు ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయింది. కొద్దిసేపు ఆగిన తర్వాత చెక్ చేసుకుంటే మళ్ళీ మీకు ఎన్ని కాయిన్స్ ఉన్నాయన్నది మీకు చూపిస్తాను. వెయిట్ అండి, ట్రాన్సాక్షన్ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆటోమేటిక్గా మనకు అన్లిమిటెడ్ అయిపోయిన తర్వాత మన కాయిన్స్ తగ్గుతుంది, మనకు అక్కడ డాలర్స్ అనేవి బిఎంవైటీటీలు అనేవి కనిపిస్తాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆ ట్రాన్సాక్షన్ ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. మన ట్రాన్సాక్షన్లోకి వెళ్ళిన తర్వాత ఆ ట్రాన్సాక్షన్లో మనకు ట్రాన్సాక్షన్ అయిందా లేదా కూడా ఇక్కడ షో అవుతుంది అనమాట. ఒక్కోసారి ఆ షోలో కూడా చూసుకోవచ్చు అనమాట క్లియర్గా, అక్కడనే మనకు షో అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు నా దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నాయో చూపిస్తున్నాను ప్రజెంట్. ఆ ట్రాన్సాక్షన్ అయిపోయిన తర్వాత ఎన్నైనా కూడా చూసుకోవచ్చు, మూడు వేల ఆరు వందల నలభై నాలుగు. ప్లస్ ఇందాకలా ఏదైతే బిఎంఐటీటీలు ఉన్నాయో అది చూసుకోండి. ఇప్పుడు మళ్ళీ టెన్ పెరిగాయి అనమాట ఆటోమేటిక్గా. మనం ఇచ్చిన థౌజండ్కి టెన్ పాయింట్ చేంజ్ పెరిగాయి కదా, క్లియర్ అయిపోయింది, successful. Thank you.
Please like, share and subscribe now. Board My Trip Telugu.